ఈ యాత్ర రాజన్న కోసం కాదు ఏదో పార్టీ ఉనికి కోసం కాదు లేక కార్యకర్తల కోసం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కోసం కాదు ఈ యాత్ర ముమ్మాటికి ఈ ప్రాంత రైతాంగం అభివృద్ధి కోసం ఈ ప్రాంత రైతాంగానికి నీళ్ళు అందించేదాని కోసం ఈ ప్రాంత రైతులకు సకాలంలో యూరియాలు అందించేదాని కోసం ఈ ప్రాంత రైతాంగానికి నాణ్యమైనటువంటి విత్తనాలు అందించి ఈ రైతాంగాన్ని కళ్ళలో ఆనంద భాష చూసేదానికే ఈరోజు రాజన్న ఈ పాదయాత్ర ప్రారంభించింది అన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను అయితే రాజన్న ఈ వేలేరు ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కోసం అన్నారు వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగమే కాదు నగరంలో ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది కూడా ఇక్కడ పొలాలు ఉన్నాయన్న ఉదాహరణకు మా నాలగిరి రమేష్ కూడా ఇక్కడ కొంత పొలం ఉన్నది ఆయన పొలం కూడా ఎండిపోతుందని నేను కూడా వస్తానని చెప్పి మా రమేష్ గారు వచ్చింద్రు మరి అదేవిధంగా ఈ రైతాంగంతో నాకు అనుబంధం ఉన్నది మా ఏబీఎస్ రమేష్ గారు వచ్చిండ్రు ఏ రమేష్ అంటే మీకు తెలియజేస్తారు ఎవరికే రమేష్ గారు అదేవిధంగా ఈ ప్రాంతంలో మా బంధువుల పొలాలు ఉన్నాయని చెప్పి మా అసన్పర్తి మాజీ ఎంపీపీ రావు గారు కూడా వచ్చారు అంటే కేవలం మీరు చేసే ఈ యాత్ర మీకోసం కాదు చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గం ప్రభావితం చేసే యాత్రకు ఖచ్చితంగా ఆ దేవుని అనుగ్రహం మరి రాజన్న పైన మీ అందరిపై ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సరే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఎప్పుడు ప్రారంభించిండ్రు కేటీఆర్ గారితోని మరి పల్ల రాజేశ్వర రెడ్డి గారు ఏ తీరుగా ఒత్తిడి తీసుకొచ్చిండ్రు వారితో పాటు మన రాజన్న ఏ తీరుగా తీసుకొచ్చిండు ఎన్ని నిధులు అన్న విషయం మీ అందరికి కూడా నాకనే ఎక్కువ తెలుసు ఆ రోజు ఇనాగ్రేషన్ అప్పుడు ఫౌండేషన్ స్టోన్ అప్పుడు నేను కూడా ఇక్కడ రావడం జరిగింది నాకు ధర్మసాగర్ అదేవిధంగా వేలేరు కానీ గన్పూర్ నియోజకంలో ఉన్నటువంటి అనేక గ్రామాలలో చాలా అనుబంధం ఉన్నది అది ఉద్యమ సమయంలో పల్లె పల్లె తిరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఆ రోజు రాజన్న కాంగ్రెస్ శాసనసభ్యుడికి ఉండే నా తెలంగాణ దగ అయిపోతుంది నేను ఇవి చూసుకొని కాంగ్రెస్ పార్టీలు ఉండలేనని చెప్పి మరి ఆ రోజు రాజన్న రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో మరి పాల్గొనడే కాకుండా తన పదవి కూడా రాజీనామా చేస్తే అప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మీరందరూ కూడా కేసీఆర్ గారిని మరి చూసి తెలంగాణ ఉద్యమకారునిగా మరి రాజాను రాజీనామా చేసి గెలిపించాలని ఏ తిరిగైతే ఆ స్ఫూర్తిదాయకంగా ఉత్సాహంగా ఉన్నారు అదే స్ఫూర్తి అదే ఆనందం అదే పట్టుదల గులాబీ శ్రేణులు కనబడుతుంది అన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఆ రోజు రాజన్న తెలంగాణ కోసం రాజీనామా చేస్తే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తే ఈరోజు మీ అందరి కష్టాన్ని రంగరించి కేసీఆర్ గారు ముఖం చూసి కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి చూసి పల్లె రెడ్డి గారు సహకరిస్తున్నట్టు చూసి ఒక ద్రోహిని గెలిపిస్తే ఈ రోజు ఆ ద్రోహి ఏ పార్టీలో ఉన్నా మీ అందరూ కూడా తెలుసు పాపం అనిపిస్తుంది విలేకరులు ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు అడుగుతున్నారు నాయన నువ్వు ఏ పార్టీలు ఉన్నావు అంటే చెప్పలేని ఉన్నారు త్యాగాలకు కేరఫ్ రాజన్నైతే అవకాశవాద రాజకీయాలకు కేరఫ్ ఎవరో మీ అందరు కూడా తెలుసు అన్న సంగతి ఈ రోజు రైతుల కోసము రాజన్న పాదయాత్ర చేస్తే ఈరోజు బిడ్డను ఎంపీ చేయాలని చెప్పి అవకాశ రాజకీయాలకు తెరలేపినటువంటి వ్యక్తి ఎవరో మీ అందరికి కూడా తెలుసు ఆ గొప్ప వ్యక్తి ఎవరో డెబ్బై ఏళ్ల వయసులో ఉండి ఇటువంటి దొంగ పని నీచమైన లంగ పని చేసిన వ్యక్తి ఎవరో దాకా ఎక్కువ మీ అందరికి కూడా తెలుసు నేను రాంగ రాంగా వస్తున్న సందర్భంలో కొంతమంది రైతులను కలిసినను మీ నియోజకవర్గం సంబంధించిన రైతులను కలిసినాను